టీమిండియా ఇంగ్లాండ్ మధ్య 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ కోసం అభిమానులు ఆసక్తికరంగా ఎదురుచూస్తున్న సంగతి తెలిసిందే. ఈ టెస్ట్ సిరీస్లో భారత్, ఇంగ్లాండ్ ఆటగాళ్ల మధ్య బ్యాట్, బాల్తో పాటు తమ మాటలు కూడా ఇరు జట్టు ఆటగాళ్లు పని చెప్పేందుకు సిద్ధమయ్యారు. ఇంగ్లాండ్ జట్టు తన బేస్బాల్ తరహాలో టెస్ట్ క్రికెట్ ఆడతామంటూ ఇప్పటికే ప్రకటించింది. దీని కారణంగా భారత జట్టు తమ ప్రణాళికను సిద్ధం చేసింది. భారత జట్టు టర్నింగ్ పిచ్లను సిద్ధం చేసింది. వీటిపై ఇంగ్లాండ్ ఆటగాళ్లు కష్టపడుతుంటున్నారు. అయితే ఇంగ్లాండ్లో ముగ్గురు ప్రమాదకరమైన ఆటగాళ్లు కూడా ఉన్నారు. వారు టీమిండియాతో జరిగే టెస్టు మ్యాచ్లో తమ జట్టును ఒంటి చేత్తోనే గెలిపించగల సత్తా ఉంది. ఈ క్రమంలో ఇంగ్లాండ్లోని ముగ్గురు ప్రమాదకరమైన ఆటగాళ్ళు ఎవరో ఓసారి చూద్దాం. మొదటిగా జో రూట్. టీమిండియాతో టెస్టు మ్యాచ్ ఆడినప్పుడల్లా పరుగులు చేయడంలో విఫలం కాలేదు. తన ఇంగ్లాండ్ తరపున 135 టెస్టు మ్యాచ్ల్లో 50.29 సగటుతో 11,416 పరుగులు చేశాడు. ఇక రెండో ప్లేయర్ బెన్ స్టోక్స్. తను T20, one day format అనే తేడా లేకుండా ఆడుతుంటాడు. బెన్ స్టోక్స్ క్రీజ్లో నిలిస్తే ఒకే సెషన్లో టెస్ట్ మ్యాచ్ పరిస్థితి మార్చగలడు. ఇక మూడో ప్లేయర్ జాక్ లీచ్. ఈసారి కూడా టీమిండియా బ్యాటర్లకు పెద్ద తలనొప్పిగా మారవచ్చు జాక్ లీచ్. ఇంగ్లాండ్ తరపున 34 టెస్టులు ఆడి 124 వికెట్లు పడగొట్టాడు. ఈ కాలంలో లీచ్ 5 సార్లు 5 వికెట్లు తీశాడు. ఒకేసారి 10 వికెట్లు కూడా తీసుకున్నాడు. ఇక భారత ఆటగాళ్లు తనతో చాలా జాగ్రత్తగా ఉండాలని టీం మేనేజ్మెంట్ తెలిపింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.